ఫ్రెండ్స్ ఇదిగోండి, మనము బ్లౌజు కానీ డ్రెస్ కానీ ఏదైనా సరే మనం హ్యాండ్స్కి డిజైన్ కొంచెం సింపుల్ డిజైన్, మనకు ఇది అడ్డం గీతలు వచ్చింది, మనం ఇప్పుడు నిలువు గీతలతోటి డిజైన్ చేసుకుందాం. ఇది అడ్డం గీతలు వచ్చినప్పుడు ఒక నిలువు గీతలతోటి ఇలా సెట్ చేసుకొని ఒక డిజైన్ వేసుకుందాం, చాలా లైన్ కాకుండా నార్మల్గా. అయితే మనం దీనికి కరెక్ట్గా లోపలికి లైనింగ్ అనేది కట్ చేసుకుందాం. ఈ కట్ చేసుకున్న దాన్ని ఫస్ట్ మనం ఇది డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఈ ఫోల్డింగ్ సైడ్ ఒక చిన్న మార్క్ అనేది చేసుకోండి, ఇలా అలాగా చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కూడా ఇలాగే మార్క్ చేసుకోండి, చిన్నగా మార్క్. ప్లస్ ఇగో చేసుకున్న తర్వాత ఈ ప్లేస్ నుంచి మనకు కర్వ్ అనేది ఈ ప్లేస్ లో ఇట్లా రావాలన్నట్టు, మనం వేసుకుంటే ఇలా రావాలి. ఈ రెడీ టు ఇట్లా వచ్చేస్తా అన్నట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. మనకి ఇది ఇలాగే కుట్టుకుంటూ వస్తాం కదా, ఇలాగే కుట్టుకుంటూ వస్తుంటే ఇక్కడ మనకు ఏ మార్కర్ వాడుతుందో తెలియదు టైం. సేమ్ ఇగో ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చేసరికి షేప్ రావాలి. షేప్ ఇలా తిరగండి అంతే, కిందికి టచ్ అవ్వద్దు, కొంచెం లుక్ రాదు. మళ్ళీ మనం కింది కుట్టేస్తాం కదా, ఇక్కడ వరకే రావాలి. దీన్ని మనం బేస్ చేసుకొని కుట్టు ఇలా రావాలి కాబట్టి మనం ఖర్చు ఎక్కువ కట్ చేసుకోవాలి, అంటే ఇలా కట్ చేసుకోవాలి. వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగా ఒక క్లాత్ పెట్టి ఇది తీసేయండి ఫస్ట్. ఇది ఇలా పెట్టేసుకొని దీన్ని కూడా మధ్యలోకి ఇట్లా టక్ పెట్టేసుకొని ఇలా పెట్టేసి మనం ఈ కచ్చిక పెట్టుకున్నాం కదా, ఈ కచ్చిక ప్లేస్లో కింద ఇది ఉంది కదా మెయిన్ అంటే అసలు దాని మీద అంటే ఉల్టా దాని మీద కాదు, ఇది ఉల్టా కదా, ఇది సీదా, ఇది ఉల్టా నీట్గా. ఈ ఉల్టా దాని మీద మనం ఏం చేయాలంటే ఫస్ట్ కుట్టడం కింద జాయింట్ చెయ్యొద్దు. ఇలా పిన్స్ పెట్టుకొని ఫస్ట్ మనము ఇగో ఇక్కడ నుండి ఇలాగా మనం ఇంతకుముందు మార్క్ చేసేటప్పుడు నేను ఎలా చేసిందో అలాగే ఇక్కడ పాయింట్ వైజ్గా పొడిగించి మళ్ళీ ఇక్కడ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనము టెన్షన్ మందం పాదం మందం కుట్టుకు ఎలా కుడతామో అలాగా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మూల కరెక్ట్ దిగితే మనకు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. దిగి ఇలా లేపి మళ్ళీ టర్న్ కావాలి.
అంతసేపు తను రేపిస్తారు అంటే
ఇదిగోండి ఇలా స్టిచ్ చేసి
ఊరు వెళ్తున్నారు కావాలంటే అందుకోసం పని అట్లనే ఉంది. ఫోన్ పెట్టాల్సింది.
ఇదిగో ఇలా స్టిచ్ అయిన తర్వాత ఈ కట్ చేసుకోండి మంచిగా నీట్గా.
వెరీ
ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఐరన్ చేసుకుందాం ఇలా అనేసి. ఇదిగోండి, మంచిగా ఒక్కసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. హ్యాండ్స్ అనేది మనం అన్ని లైనింగ్ అతుకు పెట్టుకుంటాం కదా, దానిపైన ఇలా చేసుకొని కిందికి కుట్టేసుకున్నా సరే వేసుకోకున్నా సరే ఇలాగ నీట్గా కనబడుతుంది. ఇది హ్యాండ్ తీసుకో, కుట్టిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. ఇది అడ్డం గీతలు, ఇది పొడుగు గీతలు, సూపర్ ఉంటుంది. ఇట్లా మన కుడితే వెళ్ళిపోతుంది కదా, ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా వేయాలనుకున్నావు, దీని మీద పెట్టాలి ఇట్లా ఇలా ఇట్లా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయి. కింద కుట్టేసినావు కదా, కట్ చేయి నీట్గా, కొంచెం
కొంచెం
కొంచెం నీట్గా మంచిగా కట్ చేసి. అప్పటి వరకు రమా దీంట్లో క్రాస్ పట్టి పెట్టు, మార్కింగ్ అది పక్కన ఒకేసేయి.
దీంట్లో
అట్లా క్రాస్ పట్టి ఇటు తిప్పుకో, నీ వైపు తిప్పుకో అంచు. అట్లా ఇప్పుడు పెట్టు కరెక్ట్గా. ఇప్పుడు దాన్ని ఉల్టా తిప్పేసి టోటల్గా అట్లా టోటల్గా తిప్పాలి, కరెక్టే అన్నావు. ఏం కిందిది కనబడకుండా దీని మీద నీట్గా ఇట్లా అనేసి అనుగుడు కుట్టేస్తా విడిపించి, లేదంటే ఒకసారి ఐరన్ చేసుకొచ్చుకో. ఇలాగా అనుగుడు కుట్టేసుకురావాలి. కిందిది కనబడనీయకు, కిందిది కనబడకుండా వేయాలి. చాలా బాగుంటది. ఇట్లా ఏమన్నా మనం ఇదే పొడు లైన్స్ అడ్డం లైన్స్ కాకుండా వేరేది ఏదైనా ఆపోజిట్ కలర్ శారీలో వచ్చిన మ్యాచింగ్ కలర్ కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్ డిజైన్, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ చేయండి బాగుందని. ఓకే మరి చూడండి ఎంత బాగా కనబడుతుంది నిలువు గీతలు అడ్డం గీతలు వచ్చేసరికి. ఇప్పుడు పైన కూడా అనుగుడు కుట్టేసి అంటే రెండు అట్లనే ఉంచు. ఇక్కడ కుట్టేయి ఇక దీన్ని కనిగి కుట్టవా దాన్ని? కొంచెం చూస్తే లాజిక్ అర్థమైపోవాలి. గట్టి కుట్ట అవసరం లేదు. ఇంకా ఆ ప్లేస్ లో పైపింగ్ కూడా పెట్టుకోవచ్చు.
గ్రీన్ కలర్
ప్లెయిన్ పెట్టుకుంటే సూపర్ ఉంటది, గ్రీన్ కలర్ బాటమ్ కలర్. లేకపోతే పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు. ఎన్ని ఐడియాలు ఇస్తున్నాను చూడండి, మీకు ఒకే వీడియోలో ఎన్ని ఐడియాలు ఎవ్వరు ఇయ్యరు, ఐడియాలే ఇయ్యరు, అది ఒకటే ఎప్పుడు ఎక్కువ. నేను ఐడియాలు కూడా ఇస్తున్నా మీకు. ఇది వచ్చింది అనుకో, అందులో మధ్యలో పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు, పైపింగ్ పెట్టుకోవచ్చు.
అవును, ఇక్కడ ఒక బటన్ పెట్టుకోవచ్చు.
ఆడొక బటన్ పెట్టుకోవచ్చు, ఇవన్నిట్లలో ఇట్లా పోట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు, థర్మాకోల్ బాల్స్.
ఇక్కడ ఒక బటన్ పెట్టుకుంటే
ఆడొక బటన్ పెట్టుకోవచ్చు, చేపించుకో శీతల దగ్గర. అట్లా మనం చేయడానికి ఉండదు.
మనం చేయడానికి ఉంటుందా?
నాకు మిషను ఇదిగోండి, కుట్టేటప్పుడు దారం కనబడుతుంది మనకి, ఎందుకంటే వైట్ గ్రీన్ వచ్చింది కాబట్టి. కానీ కుట్ట అనేది కొంచెం ఇంకా ఎడ్జుకు నీట్గా రావాలి. ఇలాగ ఎంత బాగా వచ్చింది చూడు, కొంచెం కొంచెం షేప్ పోయిందా మీకు చూడండి, మీకు ఎలా అర్థమవుతుందో. ఓకే
ఇవి తీసేస్తా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.